మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీని విడనాడి ఆ రోజు వైసీపీకి రాజీనామా చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మన రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వగలుగుతారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ప్రజాసేవ పట్ల, ప్రజలకు అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకోవడానికి, పేద ప్రజలను ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వారికి ఆర్థిక ఇబ్బంది తొలగింపజేసి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక కష్టాలు లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి అనేది చాలా మహోన్నతమైనదిగా చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కేవలం నటించేటువంటి ఒక సినిమా హీరోలాగా ప్రవర్తిస్తాడు ఆయన. ఈ రాష్ట్రంలో పరిపాలన అయితేనేమి, రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి ఆయనకు నటనలాగా అనిపిస్తుంది. ఆయనకు నటనే మొత్తం. ఎందుకంటే ఆయన నటన ఫ్యామిలీలో వివాహాలు చేసుకున్నాడు కాబట్టి ఆయనకు నటన, ఆయన చుట్టూ ఉండే వాళ్ళతో నటించే వాళ్ళు కాబట్టి నిజాయితీ ఆయనకు నచ్చదు. కాబట్టి ఆయన పరిపాలన కూడా నటనగానే ఉంటుంది. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు జగన్ పెట్టిన పథకాలను నేను కూడా అమలు పరుస్తాను అంటున్నాడంటే ఆయన ఎంత సమర్థుడో అసమర్థుడో ఒక మీడియా పరంగా మీరు కూడా చెప్పండి, తెలుస్తుంది. ఈ రోజు వరకు రాష్ట్రంలో గుర్తుంచుకోదగ్గ ముఖ్యమంత్రులు అంటే ఇద్దరే, ఒకరు ఎన్టీ రామారావు, మరొకరు రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత గుర్తుంచుకోదగ్గ ఇట్లా మళ్ళా దాదాపు ఒక వంద సంవత్సరాలు గుర్తుంచుకోదగ్గ ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన మోసపూరిత మాటలతో, ఖచ్చితంగా అసత్యపు వాగ్ద వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టడము, ఆ ప్రజల నుంచి మళ్ళా ఏ విధంగా ఓట్లను కొల్లగొట్టాలా, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో బీఫే డిఫేమ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన తీసుకునేటువంటి దరిద్రమైనటువంటి నిర్ణయాలతో ప్రజలు విసుగు చెందినారు. మమ్మల్ని తెలుగుదేశం పార్టీలో ఎంతవరకు కావాలంటే అంతవరకు వాడుకున్నాడు. కార్యకర్తలను వాడుకోవడము, కరేపాకులాగా ఇసిన పక్కనేయడమే చంద్రబాబు యొక్క నైజం, ఆయనలో ఉన్నటువంటి గుణం. ఎంత ప్రేమతో నిజాయితీతో రక్తం దారబోసి ఆయన కోసం పనిచేస్తే కార్యకర్తలకు ఆయన ఇచ్చే విలువ ఎక్కడ తెలుసా? ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు కార్యకర్తలను ఆయన. మేమే కాదు, పార్టీ కష్టకాలంలో, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి జెండా పట్టి తిరిగినటువంటి మొదటి వ్యక్తులుగా మనం జిల్లాలో అందరికీ తెలుసు మేమిద్దరి గురించి. అట్లా అది పార్టీలో మమ్మల్ని తీసేసేటప్పుడు కనీసం ఒక చిన్న మాట చెప్పలేకపోయినాడు. అది వదిలేండి, అయినా కూడా పార్టీకి పనిచేస్తానే వచ్చినాం. మాతో పార్టీ జిల్లాలో పనిచే పార్టీ టికెట్లు చెప్పాడు. పొద్దుటూరు ప్రవీణ్ కుమార్ రెడ్డికి కావచ్చు, తర్వాత ధర్మవరంలో ఉన్నటువంటి ఆయన మన పరిటాల శ్రీరామ్ గారు కావచ్చు, డౌన్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కావచ్చు, దేవినేని ఉమా కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే కోకొల్లాలండి అందరినీ అందరినీ ఐదు సంవ మన రమేష్ లక్కిరెడ్డి రమేష్ రెడ్డి గారు కావచ్చు, మన ఇక్కడ రైల్వే కోటలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మన కడపలో ఉన్నటువంటి అమీర్ బాబు ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఇష్టానుసారం ఎవరు పడితే వాళ్ళు ఎవడు పడితే వాళ్ళందరి దగ్గర డబ్బులు ఖర్చు పెట్టి కోట్లాది కోట్ల ప్రజలు ఖర్చు పెట్టి మీరు పని చేయండి పని చేయండి మీకు మీకు పని చేయండి మీకు ఇస్తాం. కడప లక్ష్మీరెడ్డి గారు అంత ప్రతి ఒక్కరికి కూడా ఆయన చేసినటువంటి విధానాల మోసపూరిత మాటలు, ప్రతి ఒక్కరిని పెంచడము, నువ్వు చేసుకోపని చెప్పడం, అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య విభేదాలు సృష్టించడం, వాటిని పైకి లేపడం, తర్వాత కార్యకర్తలను గాలికి వదిలేయడం. ఇది అది ఇది సినిమాలో ఇది సినిమాలో చూపించేటువంటి ఒక స్క్రీన్ ప్లే లాగా చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన ఆయన సినిమా ఆయన ఆయన సినిమాలో చాలా మోజుగా ఉండేట్టు ఉంటుంది. కాబట్టి పరిపాలనలో నటన మనకి రాదు, పరిపాలనలో జీవం ఉండాలి, పరిపాలనలో నైతికత ఉండాలి, పరిపాలనలో వాస్తవికత ఉండాలి. అవన్నీ ఒత్తుపుచ్చుకున్న ఒకే ఒక నాయకుడు ఎవరంటే వణికిపుచ్చుకున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూర్చున్నా పరిపాలన అనేది సజావుగా సాగింది. ఫస్ట్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం కంటే పరిపాలించలేని ఒకరు, రెండేళ్ల కంటే పరిపాలించిన మరొకరు, ఇట్లా అనేక రకాలైనటువంటి అబండాలు వేస్తూ వచ్చినారు. కానీ ఎక్కడే కానీ మొక్కుబోని ధైర్యంతో అకంఠిత దీక్షతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనా విధానం చూస్తే నిజంగా ఈరోజు యావత్ భారతదేశానికి ఒక ఆదర్శమైనటువంటి ముఖ్యమంత్రిగా మనం చెప్పుకోవచ్చు. అంతటి ముఖ్యమంత్రితో, అంత ధైర్యశాలితో మేము నడవాలి, ఆయనతోనే మా రాజకీయ జీవితం చివరి వరకు ఆయనతో ఉండాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో మేము ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల యొక్క విజయానికి మా చివరి రక్త బొట్టు వరకు కూడా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు కడపలోని పత్రికా విలేకరులందరూ కూడా మేము తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత మాటలకు మోసపోవద్దు. ఖచ్చితంగా ఆయన మరలా రాష్ట్రాన్ని మరో షూటింగ్ లాగా తీసుకొని వచ్చి సినిమా చేసి ఐదేళ్లకు సినిమా దాటి వెళ్ళిపోయి మూసుకొని పోయేటువంటి ఒకే ఒక అదే దాన్ని మళ్ళీ ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోయే విధంగా చూ చూస్తున్నాడు. ఆయనతో పాటే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆయన తప్పుదారి పెట్టించినాడు. పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ తప్పుదారి పెట్టించుకుని వాళ్ళ సహాయం లేదు ముందుకు పోనే విధంగా ఒక ట్రూపును ఏర్పాటు చేసుకొని వీళ్ళందరూ కూడా ఒక ట్రూపుగా ఇక్కడ మరొక అసాంఘిక శక్తులుగా కొందరిని కలుపుకొని, అసంఘటిత శక్తులుగా కొందరు తోడేసుకొని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు సమర్థుడు అసమర్థుడు అర్థం చేసుకోండి. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, నలభై నలభై రెండు సంవత్సరాలు రాజకీయ చరిత్ర అంటే ఏమన్నా అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఐదేళ్ళు ముఖ్యమంత్రి, పూర్తి స్థాయిలో ఐదేళ్ళు కూడా కాకుండా ఆయన ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఫస్ట్ రెండు సంవత్సరాలు కరోనాతో కాలం గడిచిపోయింది.
నెక్స్ట్ ఉన్నటువంటి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, ఒక పక్క కేంద్రం నుంచి ఇబ్బందులు, మరొక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వనరుల కొరత, ఈ రాష్ట్రంలో కొందరు చేసినటువంటి లొల్లి వ్యవహారాలు, ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి బండలేసేటువంటి నాయకులను చూసుకుంటాడా లేదా పరిపాలన విధానం చూసుకుంటాడా? ఇట్లా ఎన్నో ఆర్థిక అన్ని అనేక విషయాల పట్ల చాలా ఒత్తిడికి లోనై కూడా ఈ రాష్ట్రాన్ని ఎక్కడే కానీ వెనకంజ వేయకుండా తను చెప్పినటువంటి మాటల ప్రకారం నవరత్నాల్లో సాధ్యమైనటువంటి విధంగా అన్నిటిని నెరవేర్చే విధంగా ముందుకు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అంటే నడిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. తద్వారా మనం కూడా మనల్ని నమ్మినటువంటి ప్రజల కోసం, మాతో నడిచినటువంటి కార్యకర్తల కోసం, మమ్మల్ని నమ్ముకొని మాతో రాజకీయ పోరాటం చేయడానికి సిద్ధపడినటువంటి మా యొక్క విశ్వాస పాత్రుల కోసం జగన్మోహన్ రెడ్డి గారే సరైన నాయకుడిని నిర్ణయించుకొని మేము ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరి ఈ విధంగా వైఎస్ఆర్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నాం. మేము కమలాపురం నియోజకవర్గంలో, కడపలో అయితే అన్ని చోట్ల అయితేనే మేము వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల విజయానికి సాయశక్తులుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.